Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇక్కడ బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే ట్యూస్డే అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 7 అయి ఉంటుంది. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను. వంట చేస్తున్నాను అనమాట, టిఫిన్ చేస్తున్నాను. ఇక్కడ టిఫిన్లోకి అయితే చపాతీ చేస్తాను, కలిపేసి పెట్టినాను అనమాట. అలాగే ఆలు కర్రీ చేస్తాను అనమాట. ఆలు అయితే కుక్కర్కి అయితే పెట్టేసినాను, అయ్యింది. కొంచెం ఎయిర్ వెళ్తే చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, కట్ చేసుకున్నాను రెండు కూడా. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి, సరేనా? చూడండి, చపాతీలు అయితే కాలుస్తాను అనమాట. ఇక్కడైతే ఆలు కర్రీ కూడా రెడీ అయ్యిందనమాట. ఇంకా ఇన్ని ఉన్నాయన్నమాట కాల్చేటివి అయితే.
ಖಾರ ಆಯ್ತದ.
ತಿನ್ಲಿ ಬಿಡು, ಟೇಸ್ಟ್ ನೋಡ್ತಾನೆ. ಖಾರ ಇದ್ರೆ ಟೇಸ್ಟ್ ಇದ್ರೆ ತಿಂತಾನ ಅವನು. ಟೇಸ್ಟ್ ಇದ್ರೆ, ಖಾರ ಇದ್ರೆ ತಿಂತಾನೆ. ಟೇಸ್ಟ್ ಮಾಡಿಸ್. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయిందనమాట, 6 అయింది టైం వచ్చేసరికి. ఇక్కడైతే సాంబార్ అయితే పెట్టినాను అనమాట. అలసందలు చూడండి, వీటితో అయితే సాంబార్కి అయితే పెట్టినాను అనమాట. అలాగే ఇప్పుడైతే మేము డిమార్ట్కి అయితే వెళ్దాం అనమాట. డిమార్ట్కి అయితే వెళ్దాము. సరుకులు ఎక్కడ ఉండే అట్లే ఉన్నాయి. ఇది కూడా బాక్స్లో పెట్టాలన్నమాట. పైన వైట్ బాక్స్ కదా, తీసి పెట్టుకోవాలన్నమాట. నేను యూజ్ చేసేది మాత్రం సన్సిల్క్ సోప్ మాత్రమే అనమాట. ఇంకేమి యూజ్ చేయను, ఏ సోపు కాదు, సన్సిల్క్ అంతే. అలాగే ఇప్పుడైతే అయిపోయింది అనమాట. అందుకే ఆయిల్ ప్యాకెట్స్ ఫ్రీడమ్.
అనమాట పాత్రలు కడిగేది. నైట్ వెళ్ళామన్నమాట డీమార్ట్కి. ఇక్కడ అక్కడే పెట్టేసినాను. మనమా శనగలు అనమాట. షుగర్ అనమాట. కానీ కూడా పెట్టేసినాం అనమాట బయట. వేసుకోవాలన్నమాట.
మా బాబు ఎట్లున్నాడు అనేసి అనుకోవచ్చు మీరు. బయట పిల్లలు వచ్చినారు అనమాట. అయిపోయిందండి బాక్స్. ఇంకా మా బాబు అయితే చిన్న బ్రష్ అయితే తీసుకొచ్చినాం అనమాట. ఫస్ట్ బ్రష్ ఇది వచ్చేసరికి బాగుంది కదా, అలవాటు చేద్దామనేసి తీసుకుని వచ్చాము. కానీ వచ్చేటప్పుడు అయితే ఫోన్ కూడా తీసుకొచ్చినాం అనమాట. చూడండి ఎన్ని తీసుకొచ్చినాము అంటే తక్కువకి వస్తుంటే తీసుకొచ్చినాము అనమాట. కేజీ పడింది అనమాట. కేజీ తీసుకొచ్చినాము, క్లీన్ చేయలేదు, క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి నీట్గా క్లీన్ చేసేసినాను అనమాట. సపరేట్ సపరేట్గా పెట్టేసినాను. గులాబీలు అయితే ఇక్కడ పెట్టినాను అనమాట. చూడండి ఇంకా దేవుడికి కూడా పెట్టినాను అనమాట. ఇప్పుడు పూజ చేసుకోవాలి. చూడండి ఇంకా వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా రోజు పెట్టుకుంటే అయిపోతాయి దేవుడికైతే. ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. చూడండి ఎంత నిండుగా ఉందో కదా ఈరోజైతే. పూలు ఎక్కువ పెట్టినా అనమాట. మా బాబు కూడా పూజ చేసేసినాడు.
ఇంట్లో.
తల ఒక గులాబీ పెట్టినా అనమాట. బాగుంటే ఒకటి పెట్టిన. ఎంత నిండుగా ఉందో చూడండి ఈరోజైతే దేవుడైతే. ఇక్కడ చూడండి మా బాబు అయితే ఏం పని చేసినాడో, పసుపు కుంకుమ అంతా కూడా కలిపేసినాడు. వీడితో ఇట్లనే ఉంటుంది అంతే. బామ్మ ఇత్తా తాకు. ఇంకా అలసందలు కూడా ఉడికిపోయినాయి అనమాట. చూడండి ఎంత మెత్తగా ఉడికినాయి అనమాట. చూపిస్తాను, బాగా ఉడికినాయి అనమాట. ఇప్పుడు దీంతో అయితే సాంబార్ అయితే చేస్తాను. గుగ్గిళ్ళు అంటారు ఇది మా సైడ్ అయితే. దీనికైతే కొంతమంది తాలింపు పెడతారనమాట, కొబ్బరి తురుము వేసేసి. నేనైతే ఏం తాలింపు పెట్టట్లేదు, సాంబార్ ఒకటి చేసేసి. ఇవి బాగుంటాయి అనమాట. సాల్ట్ వేసి ఉడికిపెట్టినాను కదా, టేస్ట్ అయితే బాగుంటాయి అనమాట.
ఇంకా పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలన్నమాట ఈ సాంబార్లోకి అయితే. ఇక్కడ చూడండి, సాంబార్ అయితే రెడీ అయిందనమాట. ఇంకా ఏమైతే ఉత్తవే తినేస్తామన్నమాట. ఇక్కడైతే రైస్ కూడా అయ్యిందనమాట. పక్కనైతే ముద్దకు పెట్టినాను. దీనికైతే ముద్ద అయితే బాగుంటుంది అనమాట, అందుకనేసి ముద్దకు పెట్టినాను. వీడు చూడండి.
ఇంకా వీడియోని అయితే నేను నెక్స్ట్ డే కంటిన్యూ చేస్తున్నానండి. అంటే మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మా ఆయన వాళ్ళ చెల్లెలు ఉన్నారు కదండి, వాళ్ళ బాబుదైతే బర్త్డే ఉందన్నమాట. వాడికైతే బట్టలు తీసుకుందాం అనేసి వెళ్తున్నాము బయటకు అయితే. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూనే ఉండండి. నాకైతే నేనేం తీసుకోలేదనమాట.
ಸುಮ್ಮನೆ
అక్కడ వేసింటే ఒకసారి వేసుకొని అంటే పైన పెట్టుకొని చూసుకున్నా అంతే, ఎలా కనిపిస్తుంది అనేసి.
ಚೆನ್ನಾಗಿ ತಕಂತೀಯ? ಇಲ್ಲ, ವೈಟ್ ಅಂದ್ರಲ್ಲ ಪೂರ್ತಿ ವೈಟ್ ಇರಲ್ಲ.
అసలు ప్రైస్ వింటే మాత్రం అసలు వద్దే వద్దనిపించింది నాకైతే.
ಪೂರ್ತಿ ವೈಟ್ ಬೇಡ. ಹಾ, ಇದು ನಾವಿ ಬ್ಲೂ.
తక్కువైతే తీసుకునేదాన్నేమో కానీ అమౌంట్ ఎక్కువ ఉందన్నమాట ఆ డ్రెస్ అయితే.
ಇಲ್ಲ, ವೈಟ್. ಹಾ, ಲೈಟ್ ಬ್ಲೂ. ವೈಟ್.
ఊరికే అట్లా జస్ట్ చూసుకున్నాను అనమాట, అద్దంలో అట్లా పైన పెట్టుకునేసి.
ಹ್ಮ್.
ఇంకా తీసుకున్నాం అనమాట బాబుకి బట్టలు అయితే. ఇంకా మేమైతే ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము.
ನೋಡು
ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends, bye.